నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, హస్త సాముద్రిక నిపుణులు YVSS Girirao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలమ్మా.
రాఖీ పౌర్ణిమ ఈసారి పౌర్ణిమ అంటేనే చాలా చాలా పవర్ఫుల్ డే ఖచ్చితంగా. అది సోమవారం నాడు వస్తోంది అంటే మరీ మరీ పవర్ఫుల్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది పౌర్ణిమ అమావాస్య రెండు చంద్రుడికి సంబంధించింది.
శ్రావణ సోమవారం కూడా అవుతుంది.
శ్రావణ సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు.
చంద్రుడి
ఆ సోమవారం శివుడికి ఎంతో ప్రియమైనటువంటి రోజు.
ప్రియమైన.
శివుడి మీద అలంకారంగా ఉంటాడు ఆ చంద్ర భగవానుడు కాబట్టి.
అవును అవును.
అలాగే రాఖీ పౌర్ణిమ కూడా చంద్రశేఖర పాహిమా,
చంద్రశేఖర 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 పాహిమాం అంటారు. శ్రావణ మాసం ఏమో విష్ణువుకి ప్రీతికరం, సోమవారం ఏమో శివుడికి ప్రీతికరం. శ్రావణ సోమవారం వస్తుంది కాబట్టి శివుడికి కూడా చాలా ప్రీతికరంగా చెప్తున్నారు చంద్రశేఖరుడికి.
ఇద్దరికి అభేదం.
అది
మరి ఎలాగండి ఈ శ్రావణ పౌర్ణిమని ఎంత వైశిష్ట్యంతో వస్తోంది, ఎలా వినియోగించుకోవచ్చు?
అంటే ఇప్పుడు ధార్మిక విషయాలకు వస్తే మేమేం చేస్తామంటే జనరల్గా శ్రావణ పౌర్ణమికి, ఈ రాఖీ పౌర్ణమి అందరికీ తెలుసు. ఈ వైదిక ధర్మం పాటించే వాళ్ళందరూ కూడా మేము ఇప్పుడు గర్భాలయంలోకి వెళ్ళాలంటే ఎవరికి అర్హత అంటే ప్రతి బ్రాహ్మడు వెళ్ళటానికి లేదు. ఉపనయనం చేసుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళటానికి
గర్భాలయంలో ఉపనయనం చేయని వాళ్ళని రానేరా?
రాని. ఓన్లీ ఉపనయన అర్హత చేసుకున్న వాళ్ళు మాత్రమే అర్హత ఉంటుంది.
విష్ణువుకి, శివుడికి అలా ఏమి ఉండదు కదా.
అంటే శివాలయానికి వెళ్ళి ఏంటంటే ధూళి దర్శనం ఉన్నప్పుడు అందరూ వెళ్తారు. Irrespective of caste, irrespective of community and age అందరూ వెళ్తారు.
everything
ధూళి దర్శనం వేరు. అలా కానీ అర్చన చేయాలి అంటే అర్చన చే అర్చన చేయాలి అంటే స్వామివారికి షోడశోపచారాలు చేసి అర్చన చేసేది ఏంటంటే ప్రతిష్ఠ జరిగినటువంటి యంత్రం వేసి ప్రతిష్ఠ చేసిన విగ్రహాలు చేయాలంటే ఉపనయన అర్హతగా తీసుకుంటారు.
అర్చన ఏదో బ్రాహ్మలే వెళ్ళాలి అనే ఇది కాదు, ఆ గాయత్రికి ఉన్నటువంటి మహిమ అదే, అంతేనండి.
కాదు, మహిమది. అవును, మహిమ విలువ అది వాళ్ళకి ఏంటంటే ఆ బాధ్యత అనమాట.
జంధ్యానికి ఉన్నటువంటి మహిమ, జంధ్యానికి ఇచ్చే విలువ, రైట్,
అదేంటంటే ఈ గాయత్రి చేసినప్పుడు ఏంటంటే ఈ గాయత్రి మంత్రం ఏదైతే చేస్తుంటారో వీళ్ళు జీర్ణ యజ్ఞోపవీతం అంటే అంటే మామూలుగా ఏదన్నా మైలో పురుడో లేదా ఏంటంటే శవదహనానికో వెళ్ళినప్పుడు ఏంటంటే మామూలుగా మార్చుకుంటారు.
జీర్ణం.
దాంతో పాటుగా ప్రతి పౌర్ణమికి, శ్రావణ పౌర్ణమికి ఖచ్చితంగా కూడా యజ్ఞోపవీతం, నూతన యజ్ఞోపవీతం తీసుకోవడం అనేది ప్రశస్తమైనది.
అందుకే అది జంధ్యాల
దీనికి జంధ్యాల పౌర్ణమి అంటారు. ఇంకోటి ఏంటంటే మతాంతరంలో ఏంటంటే మనకి గాయత్రి జయంతి కూడా ఆ రోజు అంటారు. మనకి దీంతో ప్రశస్తమైంది ఏంటంటే ఆ రోజు ఈ గాయత్రి జపానంతో ఏంటంటే గాయత్రి జయంతి కూడా అంటారు. అంటే అంటే కొంతమంది దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం కొంచెం తేడా ఉన్నప్పటికీ జ్యేష్ఠ పౌర్ణమితో పాటు ఏంటంటే శ్రావణ పౌర్ణమికి గాయత్రికి ప్రధానంగా చెప్తారు.
గాయత్రి జయంతి.
అందుకని ఏం చేస్తారంటే మీరు సంవత్సరం మొత్తంలో ఎప్పుడు ఉపనయనం జరిగినా సరే ఉపాకర్మ అంటే మౌంజీ విమోచనం అంటారు. అంటే యాక్చువల్గా శాస్త్రంలో ఉన్నది ఏంటంటే మనకి పెళ్లి చేసేటప్పుడు కనుక అరుంధతి నక్షత్రం జీవితం అంటే యాక్యురేట్గా ఆ నక్షత్రాన్ని చూసేటువంటి దృష్టి ఉన్నవాడికి ఆయుష్ దీర్ఘాయుష్ ఉంటుంది లెక్క.
బా
అది తీసేసి ఇప్పుడు ఏంటంటే పగలైనా మధ్యాహ్నం అయినా సరే అది కూడా అక్కడ చూపించేసి ఫోటో తీయించుకోవడం అలవాటు అయిపోయింది, ఫోజుకి పరిమితం అయిపోయింది.
ఫోటోలకే పోజ్, పోజ్కే పరిమితం అది. ఏమిటో.
అట్లాగేంటంటే అట్లాగే అరుంధతి నక్షత్రం చూసినట్టు ఆవిడ చాలా పతివ్రత అనమాట, ఉన్న వాళ్ళల్లో చాలా గొప్ప ఆవిడ.
అమ్మ బాబోయ్.
ఆవిడకి ఆ లక్షణాలు ప్రాతస్మరుడైన ప్రహ్లాద నారద పరాశర పుండరీకం తలుచుకొని ఉదయాన్ని తలుచుకోమంటే ఏంటంటే వాళ్ళందరి స్టోరీస్ ఒకసారి రికలెక్ట్ అయితే నీకు లోపల తాదాత్మ్యత వస్తుంది. అలా అరుంధతికి నమస్కారం చేసుకుంటే ఆవిడ చరిత్ర తెలుసుకుని అలా నేను జీవించాలని పెళ్లి కూతురు ఆశిస్తుందన్న ఉద్దేశంతో అక్కడ అవి పోతున్నాయి. అలాగే మౌంజీ అంటే ఏంటి యాక్చువల్గా ఏంటంటే మన జింక చర్మం వేసుకుని దీక్షగా ఉండి, అంటే ఇప్పుడు ఉపనయనం అవ్వంగానే తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేస్తారు ఐదో ఏడు. మనం మనకి మోడర్న్ ఎడ్యుకేషన్లో స్కూల్లో పడేస్తున్నాం, ఇప్పుడు నర్సరీలో కూడా పడేస్తున్నారు, అది వేరే విషయం. ఈ ఐదో ఏడు ఏంటంటే ఆ ఐదో ఏడు రాగానే ఏంటంటే తీసుకొచ్చి గురువు దగ్గర అప్పచెప్పేవాడు. అప్పుడు ఆయన జపం చేస్తూ దాన్ని ఆ జింక చర్మంలో కుట్టిన వాల్మీకి ఆయనకి ఎలా ఏర్పడిందో అలా జింక చర్మంలో ఉండి చేసుకోవాలని. ఇప్పుడు ఆ జింక చర్మం ఏంటంటే చిన్న ముక్క ఒకటి తీసేస్తే ఆ ధన్యానికి ఒక పక్కన మూడేసేసి అలాడేస్తున్నారు, ఆ జింక చర్మం తీస్తారు. కానీ దీక్ష విరమణ అనమాట అది. అప్పటిదాకా దాని మీద కూర్చుని ఆయన జపం చేస్తూ ఇంక మిగతా ప్రాపంచిక కార్యక్రమంలో పాల్గొనరు.
రైట్ రైట్.
తర్వాత నుంచి ప్రాపంచంలో ఏంటంటే గురుపత్నికి కానీ గురువు గారికి కానీ ఇవి సమిధలు తీసుకురావటం, వెళ్ళటము, చేయటము, ఇవన్నీ తర్వాత లౌకికమైన బాధ్యతలు అప్పచెప్తారు. అప్పటిదాకా ఏంటంటే ఓన్లీ దీక్ష జపం చేస్తూ దీక్ష చేసుకోవాలి గాయత్రి సిద్ధ అయ్యే వరకు. అది ఆ రోజు మౌంజీ విమోచనం కూడా ఆ రోజు చేస్తుంటారు. అంటే యజ్ఞోపవీత మార్చుకోవటం ఒకటిను, ఏదైనా ఉపనయనం చేసుకున్న వాళ్ళు మౌంజీ విమోచనం అనేది ఖచ్చితంగా శ్రవణ పౌర్ణమి చేస్తారు. అది ఈ వైదిక ధర్మంలో ఉన్నటువంటి ఆచారం. ఇకపోతే ప్రధానమైన ప్రశస్తం ఏంటంటే శ్రావణ పౌర్ణమికి రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ప్రశస్తమైంది, చాలా చక్కగా చేసుకుంటారు.
చాలా చాలా వైశిష్ట్యం.
ఈసారి లక్కీగా ఏమైందంటే ఈ శ్రావణ పౌర్ణమి వచ్చేసేసి శ్రావణ సోమవారం అయింది. శివయ్యకి కూడా చాలా ప్రీతికరమైంది. మీరు చక్కగా ఆ రోజు కనుక మీరు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేట్టయితే సత్యనారాయణ స్వామి వ్రతం, లేదంటే మీకు ఏకాదశి రుద్రం చేసే ఓపిక లేకపోయినా పంతులు గారిని ఏకరుద్రం చేయండి అంటే లఘున్యాసం, మహాన్యాసం ఏకాదశ రుద్రాభిషేకం కాకుండా లఘున్యాసంతో అంతా కలిపితే one hour one and half అవర్లో అయిపోతుంది. చక్కగా ఇంటికి బ్రాహ్మణ్ణి పిలుచుకుని ఆ రోజు రుద్రాభిషేకం కనుక ఇంట్లో చేయించుకుంటే చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. సౌభాగ్యకారకుడు ఆయన కూడా.
బ్యూటిఫుల్. ఇంకా రాఖీ పౌర్ణిమ కూడా కాబట్టి ఈ రాఖీ కట్టే సమయం విషయం గురించి కూడా ఒకసారి చెప్పండి.
అది అవును. అంటే రాఖీ పౌర్ణమి ఏంటంటే మనకి విష్టి అని ఇప్పుడు కారణ తిది వార నక్షత్ర యోగ కరణాలు అంటారు. పంచాంగములు అంటే పంచాంగములు ఇవి. తిది, వారము, యోగము, కరణం అంటే ఈ కరణాన్ని ఎక్కువ చాలా మంది పాటించారు. కానీ విష్టికరణం అనేది ఉంది మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఏమో అంతే కదా.
భద్రకరణం విష్టే భద్రం. భద్రకరణం
తర్వాత భవకరణం వస్తుంది కాబట్టి మీరు మధ్యాహ్నం ఒంటి గంట తరువాత కనుక
ఒంటి గంటన్నరనా? ఒంటి గంటన్నర
ఒకటిన్నర తర్వాత కడితే మనకి మంచిది.
ఒంటి గంటన్నర తర్వాత మాత్రమే రాఖీ కట్టాలి, తమ్ముళ్ళకి కానీ అన్నయ్యలకు కానీ.
కడితే మంచిది మంచిదని చెప్పి చెప్తాం.
ముందు కట్టద్దు, భద్రకరణం ఉంది.
ఇంకో ఏంటంటే మన భగిని హస్త భోజనం లాగా చక్కగా వాళ్ళ ఇంటికి వెళ్ళి చెల్లెలింటికి ఈయన కానీ చెల్లి ఈయనింటికి కానీ వచ్చి శుభ్రంగా చక్కగా అప్పా తమ్ముళ్ళు ఒక చోట భోజనం చేసుకునే ఆ రోజు భోజనం అయిన తర్వాత మనం మనం ఏదైనా బట్టలు పెట్టేటప్పుడు కూడా భోజనం చేసిన తర్వాత బట్టలు పెడతాం కదా, ఆ తర్వాత భోజనం అయిన తర్వాత ఒకరికొకళ్ళు పసుపు కుంకాలు పెట్టించుకుని అప్పుడు కడితే అది చాలా ప్రశస్తం కింద అవుతుందన్నమాట. కనుక ఏంటంటే ఈ భగిని హస్త భోజనంతో పాటు రాఖీ పౌర్ణమి కూడా మీరు చక్కగా ఏంటంటే అప్ప చెల్లెళ్ళు ఉంటే ఏదో మీరు వాట్సాప్లో పంపించడము పోస్ట్లో వేయటం కాకుండా ఒక రెండు మూడు గంటల జర్నీ ఉంటే శుభ్రంగా వెళ్ళి, ఇప్పుడు మేనమామ బాధ్యత అనేది ఏంటంటే ఆడపిల్లలకి పుట్టినప్పటి నుంచి మనకి ఆడపిల్లలకైతే మామూలుగా బొట్టనెత్తుకొస్తారు.
కాకుండా
అలా కాకుండా మన ఇంటి ఆడపడుచుకి పిల్లలు పుడితే వాళ్ళకి అక్షరాభ్యాసం కానీ, అన్నప్రాసన కానీ, బారసాల కానీ, నామకరణం కానీ, చెవులు కుట్టించడం కానీ ప్రతీదీ మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టుకుని చెయ్యాలి. అది అనుబంధం. ఆ ఆడపిల్లకి రక్షకుడు ఎవరయ్యా అంటే కన్యాదానంతో ఆయన బాధ్యత అయిపోయింది, తండ్రి బాధ్యత.
అన్నదమ్ములే, తండ్రి గారి బాధ్యత.
రెండు పురుళ్ళు పోస్తాడు, అయిపోయింది ఆయన బాధ్యత, అంతే. మిగతాది మొత్తం మేనమామదే. మొత్తం ఏంటంటే ఆ అమ్మాయికి ఆ అనుబంధము ఆ ఈ దీంట్లో సాంప్రదాయంలో అలా పెనవేసుకుని ఉన్నదనమాట.
బ్యూటిఫుల్. ఆ బాండ్ ని మనం మనకి మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి కదండి.
అందుకని మెయింటైన్ చేయాలి అదే.
ఎట్లాంటి ఈక్వేషన్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసేయాలి. ఆయన అందరూ జరుపుకునేదే, కానీ ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అట్లీస్ట్ ఈ పండక్కి మాత్రం, ఎందుకంటే రక్ష రక్షాబంధన్ రక్ష ఇస్తుంది.
అవును, అంతే. ఇవన్నీ ఒకసారి ఆ మనసుల దగ్గరే చక్కగా అదే రక్షాబంధనం ఏంటంటే నీకు నేను అండగా ఉన్నాను, నాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నీతో ఉంటాను, నువ్వు నాకు అండగా ఉంటావు అనేది ఆ అన్నదమ్ముల అప్పచెల్లెళ్ళ మధ్య బాండింగ్ అనమాట.
రైట్ రైట్.
అది దాన్నిగా చేసుకోవడం, ఫ్యాషన్గా చేసుకోవటం, రకరకాలు పెట్టడం. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఆ రోజు కట్టించుకుని తీసేస్తుంటారు. ఇప్పుడు నేనున్నాను, కిందటి సంవత్సరం మా అక్కయ్యలు కట్టిన రాఖీ ఇది ఇంకా ఉంది.
ఇంకా ఉందా? అయ్యో, ఇది కట్టిన తర్వాత ఇప్పుడు తీస్తారా?
ఈ ఇప్పుడు కట్టే ముందు ఇది తీసేసి పాత తీసేసేసి మళ్ళీ అంటే ఏంటంటే ఇలా ఉంచుకునే వాళ్ళు కూడా అఫెక్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు మళ్ళీ కట్టేటప్పుడు
వాళ్ళకి వేసేటప్పుడు ఏంటంటే ఇవన్నీ లౌకికంగా కనిపించిన చిన్న చిన్న జాగ్రత్తలు. ఈ కొనమైన చమ్కీలని లేకపోతే ఏంటంటే స్టీల్ ఇవి ప్లేట్లు అవి పెడుతుంటారు. అవి ఇట్లా అన్నప్పుడు గుచ్చుకోవటము అలా చేస్తున్నారు. అందుకని ఏంటంటే అవి అట్లా కొన్ని ఏంటంటే గరుకు గరుగ్గా గుచ్చుకునే ఉంటాయి. అవి కాకుండా స్మూత్గా చక్కటి దారం తీసుకొని, అసలు ఏమీ లేకపోతే నన్ను అడిగితే ఏంటంటే చక్కగా పసుపు దారం తీసుకుని దానితో కూడా కట్టుకోవచ్చు తప్పితే ఈ ఈ డె డెకరేషన్లు ఏంటంటే వెంటనే పోయేవి, గుచ్చుకునేవి, పెయిన్ వచ్చేవి కాకుండా ఏంటంటే అవి స్మూత్గా రౌండ్ షేప్.
అంతకన్నా మించింది. రైట్,
మన పసిపిల్లలకి ఇచ్చేటప్పుడు కూడా బొమ్మలు కోసుగా ఉన్నాయి గుచ్చుకునేవి కాకుండా ఇప్పుడు దాన్ని ప్రత్యేకంగా చేస్తారు, అంటే షేప్ బాగుండేట్టుగా.
స్మూత్ గా ఇస్తాం,
అలాంటివి జాగ్రత్త తీసుకోండి. చక్కగా వాళ్ళ ఇంటికి మీరు, మీరు ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసుకుని భోజనానంతరం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ఆ మన పసుపు కుంకాలు పెట్టించుకుని చక్కగా కట్టి అక్షింతలు వేసుకుని ఆశీస్సులు తీసుకోండి తప్పితే అది సాంప్రదాయం వస్తుందమ్మా.
హయగ్రీవ జయంతిగా కూడా ఆ రోజు జరుపుకునేటటువంటి రోజు, దాని గురించి కూడా ఒకటి రెండు కాదు అసలు.
ఆ రోజు కూడా హయగ్రీవ జయంతి. ఇది అసలు చాలా ఇప్పుడు ఏంటంటే ఆ రోజు అన్ని పర్వదినాలు ఏంటంటే హయగ్రీవ జయంతి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మనకి ఏదైనా సరే మేధస్సు అంటారు కదా, మన మేధస్సు బాగా పెరగటానికి కోసం ఏంటంటే సరస్వతి చదువులకి తల్లి అన్నారు.
రైట్.
ఈయన మేధస్సుకి అంటే ఇంటలెక్చువల్ నాలెడ్జ్కి కలవ. ఆయనకి మీరు ఒక చిన్న శ్లోకం ఉంది, మీ పిల్లల చేత పారాయణ చేయిస్తే కనుక జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. మీరు ఈ శ్లోకం కనుక విద్యార్థులైన వాళ్ళ చేత కనుక పారాయణ చేస్తే ప్రతిరోజు వీలైతే ఇంకా నూట ఎనిమిది సార్లు కనుక చేయిస్తే ఏంటంటే చాలా మంచి మేధస్సు వచ్చి మంచి ఇంటలెక్చువల్గా తయారయ్యి సమాజానికి ఉపయోగపడే బిడ్డగా తయారవుతాడు బిడ్డ బిడ్డ.
ప్రతిరోజు రైట్ రైట్
అందుకని ఏంటంటే ఈ శ్లోకాన్ని మాత్రం మిస్ చేసుకోకుండా ఒకసారి రిపీట్ చేస్తున్నా సరే వీడియో చూసి చక్కగా నాలుగే నాలుగు చరణాలు.
రైట్ రైట్. చాలా చాలా వైభోగవంతమైనటువంటి రోజు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు.
చాలా సంతోషం.